ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Vitamin D deficiency అనేది పది పదిహేను ఏళ్ల వయసు పిల్లల నుంచి ముసలివారి వరకు తీసుకుంటే నూటికి ఎనభై ఐదు తొంభై శాతం మందికి, ముఖ్యంగా సిటీస్లో ఉండేవారికి లోపం ఉందని చెప్పొచ్చు. విటమిన్ డి లోపం వచ్చినప్పుడు వెంటనే లక్షణాలు మనకి కొన్ని నెలల్లో ఏం తెలియవు, కొన్ని సంవత్సరాలు గడిస్తే తప్ప అది కూడా ఎప్పుడో కానీ తెలియదు. అందుకని చాలామంది నాకేం ఇబ్బంది లేదు లేని చాలామంది అసలు విటమిన్ డి డెఫిషియన్సీని చూసుకోవట్లేదు. ఈ vitamin D deficiency అనేది ఎండ తగలనందువల్ల మనందరికీ వస్తున్నది. విటమిన్ డి డెఫిషియన్సీని పోగొట్టుకోవడానికి తప్పనిసరిగా ట్యాబ్లెట్ అన్నా నెలకు ఒకటి చొప్పున వేసుకోవటం చేయాలి. లేదు అంటే ఈ vitamin D deficiency high B P రావటానికి కూడా చాలా కారణాలు కలిగిస్తున్నది. మరి ప్రతి ముగ్గురులో ఒకరికి హై bp మన తెలుగు రాష్ట్రాల్లో సహజంగా కనపడుతూ ఉంది. హై bpని నొప్పి లేకుండా ప్రాణం తీసే జబ్బు అంటారు, సైలెంట్ కిల్లర్. ఎక్కువ అకాల మరణాలు భారతదేశంలో వయసు రాని చిన్నపిల్లలు జరగటానికి కూడా కారణం హై బీపీలే. గుండె జబ్బులతో మరి బ్రెయిన్ స్ట్రోక్స్తో చాలామంది చచ్చిపోవటానికి కారణం ఈ హై bp. ఈ హై bpకి విటమిన్ డి డెఫిషియన్సీకి దగ్గర సంబంధం ఉందని పదిహేడు పరిశోధనలు రుజువు చేశాయన్నమాట. పద్దెనిమిది దేశాల వారు ఈ విటమిన్ డి డి డెఫిషియన్సీకి bpకి సంబంధం ఉందని పరిశోధనల ద్వారా రుజువు చేశారన్నమాట. ఈ పద్దెనిమిది దేశాల వారు పదిహేడు పరిశోధనలు ఏవైతే చేశారో వాటన్నిటినీ క్రోడీకరించి చైనా దేశం వారు మనకు ప్రచురించి అందిస్తున్నారన్నమాట దాన్ని. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో షెన్యాన్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ చైనా వారు దీన్ని ప్రచురించడం జరిగిందనమాట. మరి ఎలా తెలిసింది vitamin D deficiency ఉంటే bp బాగా వస్తున్నది అనేది? పదహారు వందల ఎనభై ఏడు మంది హై bp ఉన్నవారిని, vitamin D deficiency ఉన్నవారిని తీసుకున్నారు. అంటే ఈ రెండు ఉండాలి, హై bp ఉన్నవారికి vitamin D deficiency ఉండాలి. అలాంటి వారిని పదహారు వందల ఎనభై ఏడు మందిని తీసుకుని వీళ్ళకి డైలీ కొంత మోతాదులో బాడీకి సరిపడా విటమిన్ డిని అందించారనమాట. ఈ విటమిన్ డి అందించడం మొదలెట్టినప్పటి నుంచి పన్నెండు రోజులు ఇచ్చి పరీక్ష చేసేసరికి ఒక twenty M G of H G B P తగ్గటం జరిగిందనమాట. అంటే ఇరవై పాయింట్లు ఒక్క విటమిన్ డి ఏ మార్పు చేయకుండా కేవలం పన్నెండు రోజుల్లో విటమిన్ డి అందించినందుకే తగ్గింది. మరి విటమిన్ డి డెఫిషియన్సీకి bp రావడానికి రక్తనాళాలు ఏం మార్పులు వస్తున్నాయని వీళ్ళ పరిశోధనలో క్లియర్గా ఇచ్చారంటే మూడు మార్పులు వస్తున్నాయని క్లియర్గా తెలియచేశారు. ఏమిటి ఆ మూడు మార్పులు అంటే, మొట్టమొదటిది vitamin D deficiency వల్ల కిడ్నీల నుండి విడుదలవ్వాల్సిన రెనిన్ అనేది ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవ్వటం జరుగుతుందట.
ఇంకొకటి లివర్ నుండి విడుదలవ్వాల్సిన యాంజియోటెన్సిన్ అనేది ఇది కూడా అధిక మొత్తంలో ఉత్పత్తి అవుతున్నదట విటమిన్ డి లోపం వచ్చేసరికి. ఈ రెండు విటమిన్ డి కరెక్ట్గా ఉన్నప్పుడు నార్మల్ లెవెల్లో బ్యాలెన్స్గా విడుదలవ్వటం జరుగుతున్నాయి. లోపం వచ్చిన వారికి ఇవి రెండు ఎక్కువ విడుదలవుతున్నాయి. మరి ఈ రెండు ఎక్కువ విడుదలైతే ఏం చేస్తాయి అంటే ఇవి రక్తనాళాల గోడల్ని ముడుచుకునేటట్టు చేస్తాయి. రక్తనాళాల్ని సాగే గుణం కోల్పోయేటట్టు చేసి రక్తనాళాలు ముడుచుకునే గుణాన్ని పెంచుతాయి అన్నమాట ఈ రెండు. ఇది పెరగటం వల్ల ఏమవుతుంది, రక్తనాళాలు గట్టి పడతాయి, ముడుచుకునేసరికి ఇరుకైపోతాయి. ఇరుకు మార్గంలో గుండా రక్తాన్ని తోయాలంటే గుండె వేగంగా పంపు చేయాలన్నమాట. అందుకని ఇది మార్పు తీసుకురావటం కాకుండా ఈ రెండు ఎక్కువగా విడుదలవ్వటం వల్ల కిడ్నీలు మనకు ఎక్కువైన ఉప్పును వడకట్టి యూరిన్లో పెట్టి పంపిస్తాయి కదా, ఈ రెండింటి ప్రభావం చేత ఎక్కువైన సోడియంని యూరిన్ ద్వారా బయటకు పంపించడం తగ్గించి మళ్ళీ వెనక్కి బ్లడ్లో పెట్టేయటం ఈ రెండు ఎక్కువ విడుదలైనప్పుడు జరుగుతున్నదట. అందుకని బ్లడ్లో సోడియం లెవెల్ పెరుగుతున్నది vitamin d deficiency వల్ల. ఈ సోడియం పెరిగేసరికి బ్లడ్లో రక్తనాళాలు ఇంకా గట్టిపడతాయి, ఇంకా బిగుసుకుపోతాయి. ఉప్పులో ఊరేసిన చేప, ఉప్పులో ఊరేసిన మిరపకాయ ఎట్లా గట్టిపడుతుంది? బయటకు పోవాల్సిన ఉప్పు బయటకు పోకుండా సోడియం అనేది లోపల నిలవ ఉంటే బ్లడ్ వెజల్స్ మీద చెడ్డ ప్రభావం చూపుతుంది. అందుకని రక్తనాళాల ఇలాంటి మార్పు రావటానికి vitamin d deficiency ఇది ఒక కారణం అవుతున్నదని క్లియర్గా తెలియచేశారు. ఇక రెండవ కారణం తీసుకుంటే vitamin d deficiency ఉన్నవారిలో థైరాయిడ్ వెనక భాగంలో ఉండే పారాథైరాయిడ్ గ్రంథులు నాలుగు ఉంటాయి కదా, ఈ పారాథైరాయిడ్ గ్రంథులు పారాథైరాయిడ్ హార్మోన్స్ని ఎక్కువ మొత్తంలో విడుదల చేస్తాయట. అవసరానికి మించి ఎక్కువ విడుదలవుతాయి. ఆ విడుదలైన పారాథైరాయిడ్ హార్మోన్స్ ప్రభావం ఎలా ఉంటుందంటే బ్లడ్ వెజల్స్ని గట్టిపడేటట్టు చేసేస్తుందంట అది. ఎందుకు అంటే ఈ కాల్షియం అనేది రక్తనాళాల గోడల్లో ఉండే కండరాల్లో ఎక్కువ చేరిపోతుందట. కాల్షియం అవసరానికి మించి చేరిపోయేసరికి రక్తనాళం గోడ గట్టిపడిపోతుంది. గోడ గట్టిపడిపోయేసరికి సాగే గుణాన్ని కోల్పోతాయి, ముడుచుకుని బిగిసిపోయే గుణం ఎక్కువైపోతుంది అనమాట. అందుకని బ్లడ్ వెజల్స్లో మార్పులు రావడానికి కాల్షియం డిపాజిట్స్ మజిల్స్లో, ముఖ్యంగా బ్లడ్ వెజల్ మజిల్స్లో పెరుగుతున్నది పారాథైరాయిడ్ హార్మోన్స్ బాగా పెరగటం వల్లని సైంటిఫిక్గా రుజువు చేశారనమాట. రెండవది. ఇక మూడవ కారణం తీసుకుంటే vitamin d deficiency వల్ల బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ వస్తున్నదట. మామూలుగా ఇమ్యూనిటీకి చాలా అవసరమని మనకు తెలుసు విటమిన్ డి. ఆ విటమిన్ డి తగ్గేసరికి బ్లడ్ వెజల్స్ లోపల ఇన్ఫ్లమేషన్ వచ్చి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల బ్లడ్ వెజల్స్లో ఉత్పత్తి అవ్వాల్సిన నైట్రిక్ ఆక్సైడ్ అనేది తగ్గిపోతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ యొక్క బెనిఫిట్ ఏంటో తెలుసండి, రక్తనాళాలని సాగేటట్టు చేస్తుంది అనమాట. ఎంత ఎక్కువ ఉంటే అంత ప్రొడక్షన్ అయితే అంత మంచిదనమాట.
ఈ nitric oxide production vitamin D deficiency వల్ల బ్లడ్ వెజల్స్లో ఉత్పత్తి అవ్వాల్సినంత అవ్వకుండా తగ్గిపోతున్నది. దీనివల్ల రక్తనాళాలు సాగే గుణాన్ని, వ్యాకోచించే గుణాన్ని కోల్పోతున్నాయి. కోల్పోవడానికి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ తగ్గటం ప్రధాన కారణం. అది vitamin d deficiency వల్ల వస్తున్నది. అందుకని ఈ మూడు రీజన్స్ని సైంటిఫిక్గా వాళ్ళు రుజువు చేశారు. అందుకని ఈ రోజుల్లో ఎక్కువ మందికి bp లు రావడానికి కూడా vitamin d deficiency ఒక కారణమని స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి మీరు మీ పిల్లలు వయసులో ఉన్న వారంతా ఒక్కసారి విటమిన్ డి చెకప్ చేయించుకోండి. విటమిన్ డి లోపం కనుకుంటే విటమిన్ డి లోపాన్ని సవరించడానికి మూడు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. మొట్టమొదటి ప్రత్యామ్నాయం ఉదయం తొమ్మిదిన్నర పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు లోపు ఎండలో మనం గడపటం కానీ, పనిచేయటం కానీ, తిరగటం కానీ, కూర్చోవడం కానీ చేస్తే ఒక అరగంట నుంచి గంట తగిలితే చాలు, విటమిన్ డి సహజంగా ఉత్పత్తి అయి మనలో నార్మల్ రేంజ్కి వెళ్ళిపోతుంది. ఇది న్యాచురల్ సోర్స్ ఎండ. ఇక రెండవది, విటమిన్ డిని పుష్కలంగా అందించే ఆహారం ఒకటే, నాటు ఆవు జున్ను పాలు. నాటావు జున్ను పాలని వారానికి ఒకసారన్నా సరే, లేకపోతే రెండు సార్లు ఎప్పుడైనా దొరికినప్పుడు ఒకప్పుడు జున్ను అట్లా తీసుకుంటే చాలు. ఆ జున్ను పాలను వాడినా చాలు. నాటావు జున్ను పాలలో విటమిన్ డి పుష్కలంగా ఉందన్నమాట. అసలు లోపం రాకుండా భలే కవర్ చేస్తుంది. ఇది రెండో సోర్స్. ఇక మూడవది vitamin d deficiency. ఇక ఈ రెండు అవకాశాలు లేనప్పుడు మాత్రం ట్యాబ్లెట్ రూపంలో అందించడం తప్పదనమాట. డాక్టర్ అడ్వైజ్ మీద సహజంగా ముందు లోపం ఎక్కువ ఉంటే వారానికి ఒక మాత్ర చొప్పున నెల రెండు నెలలు వాడిస్తారు. ఆ తర్వాత నుంచి నార్మల్ అయిన దగ్గర నుంచి నెలకొక విటమిన్ డి ట్యాబ్లెట్ తీసుకుంటే చాలన్నమాట. ఇక ఏం అవసరం లేదు. ఇక ఇది ఇబ్బంది రాని విధంగా ఈ ట్యాబ్లెట్ ఉంటుంది. వన్ పన్నెండు నెలలకు పన్నెండు మాత్రలు మింగితే చాలు, విటమిన్ డి లోపం రాదు. ఇది bp పెరగకుండా, రక్తనాళాలు ఆరోగ్యం డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి అద్భుతంగా విటమిన్ డి ఉపయోగపడుతుంది. కాబట్టి లోపం రాకుండా చూసుకుంటే మంచిదని, చెకప్ చేయించుకుని ప్లాన్ చేసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.